Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు దీవించిన కుటుంబము, దేవుడు ఆశీర్వదించిన కుటుంబము, దేవుడు దిగి వచ్చి తనే శ్రద్ధ నిలిపి ఆ కుటుంబాన్ని దీవించాడంట. ఎవరు ఆ కుటుంబము, ఎక్కడుంది ఆ కుటుంబము, ఎప్పుడు దీవించాడంటే 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం అంట 3 నెలలు ఓబేదెదోము ఇంటిలో ఉండగా దేవుడంట ఓబేదెదోమును తన ఇంటి వారందరినీ ఆశీర్వదించాడంట. ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది, ఏమనంటే ప్రభువా నేను ఆశీర్వదించబడాలి, నా కుటుంబము దీవించబడాలి. ఈ నూతన సంవత్సరంలో 2026వ సంవత్సరంలో ప్రతి ఒక్కరు ఆశపడుతున్నారు ఏమనంటే నేను ఆశీర్వదించబడాలి ప్రభువా, నేను దీవించబడాలి ప్రభువా, నా బిడ్డలు ప్రయోజకులు కావాలి ప్రభువా, నా కుటుంబం హెచ్చింపబడాలి ప్రభువా, దయచేసి నీ కృపను చూపించయ్యా అని ప్రార్థిస్తూ ఉంటారు. గిత్తీయుడగు ఓబేదెదోమును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు అని అంటే కీర్తనల గ్రంథం 24వ కీర్తన. ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే 24వ కీర్తన 4వ వచనంలో ఏముందంటే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము పొందును. దేవుడు ఎవరిని దీవిస్తాడయ్యా అంటే వ్యర్థమైన దాని యందు మనం మనసు పెట్టడానికి వీల్లేదు, నిర్దోషమైన చేతులను మనం కలిగి ఉండాలి, శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడంట. కపటంగా ప్రమాణం చేయడానికి వీల్లేదు. నిర్దోషంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రతి ఒక్కరూ ఆశపడతారు ఏమనంటే 128వ కీర్తన నా జీవితాల్లో ఫలించాలి ప్రభువా, ఈ కీర్తనలో ఉన్న రీతిగా నా కుటుంబం దీవించబడాలని ఆశపడతారు. ఏముంది 128వ కీర్తనలో అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు పచ్చని ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక. ప్రతి ఒక్కరూ ఆశపడతారు, ఈ విధంగా నా కుటుంబం దీవించాలి ప్రభువా అని, ఈ కుటుంబాన్ని, మా కుటుంబాన్ని ఈ విధంగా దీవించు ప్రభువా అని ఆశపడుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉంటారు. దేవుడు నిజంగా కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే 24వ కీర్తనలో దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది కదా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టడానికి వీల్లేదు, కపటంగా ప్రమాణం చేయడానికి వీల్లేదు, నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి, శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. ఎప్పుడు ఇది మనం కలిగి ఉంటామంటే దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉన్నప్పుడు. యోసేపు తను పనిచేస్తున్న దగ్గర ఆ స్త్రీ పాపం చేయమన్నప్పుడు నా దేవుని ఎదుట నీ పాపము చేయలేను అని పారిపోయాడు. అక్కడ దేవునికి భయపడి తన పాపానికి పరిగెత్తి అక్కడ నుండి బయటికి వెళ్ళినప్పుడు దేవుడు తనని చూశాడు. ఒక దేశానికి ప్రధానిగా తనని నియమించాడు. దానియేలు వ్యర్థమైన ఆహారం మేము తినము, అపవిత్రమైన ఆహారం మేము తినము అని వారు ప్రత్యేకించుకున్నప్పుడు దేవుడంట ఆ దేశానికి ప్రధానిగా దానియేలుని నియమించాడంట. ఈరోజు మనం కూడా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టుకోకుండా భయభక్తులు కలిగి దేవుని వైపు మనం చూడగలిగినట్లయితే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించడానికి చాలినవాడుగా ఉంటున్నాడు. ఓబేదెదోము ఇంటిలో 3 నెలలు మందసం ఉండగా దేవుడు ఓబేదెదోమును, ఓబేదెదోము ఇంటి వారందరినీ ఆశీర్వదించాడంట. కుటుంబంలో భార్య, భర్త, బిడ్డలు, తల్లిదండ్రులు ఉంటారు. దేవుడంట ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉంటాడంట. మన ప్రార్థన ఏముంటుందంటే, మేము ఆశీర్వదించాలి ప్రభు, బడాలి ప్రభువా, మా కుటుంబం ఆశీర్వదించబడాలి ప్రభువా, మా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి ప్రభువా అని ఆశపడుతూ ఉంటారు. మీ ప్రార్థన దేవుడు వింటాడు. ఎప్పుడైతే మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయన తప్పక మీ ప్రార్థన వినడమే కాదు కానీ మీ కుటుంబాన్ని దీవిస్తాడు. మీ కష్టార్జితం ఇక నుండి పరుల పాలు కాదు. మీ లోగిట మీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుంది. గ్రొడ్డుతనం అనేది మీ కుటుంబంలో ఉండదు. మీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు పచ్చని ఒలివ మొక్కల వలె ఉంటారంట. నీవు జీవించే సంవత్సరములు అధికం కాబోతున్నాయి. నీ పిల్లల పిల్లలను నువ్వు చూడబోతున్నావు. దేవుడు ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే ఆ కుటుంబము యెహోవా మీద ఆధారపడిన కుటుంబము, యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబము, దేవునికి భయపడిన కుటుంబము. ఒక కుటుంబము దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించినట్లయితే దేవుడంట ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడంట. 22 సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో ఏముంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత, జీవము కలుగుతుందంట. ఈ 128వ కీర్తన మనం ఏం చదివామంటే, నీ కష్టార్జితం అంట ఆశీర్వదించబడుతుంది, అది పరుల సొమ్ము కాదని రాయబడి ఉంది. అవును కదా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగూ ఆశీర్వదించబడును. సామెతల గ్రంథం 22:4 ఏముంటుందంటే, ఐశ్వర్యము, ఘనత, జీవము యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన దయచేస్తాడంట. 19 సామెతలు 23లో ఏముంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడంట ఏ అపాయం వస్తుందని ఏ భీతి లేకుండా ధైర్యంగా విశ్రాంతి తీసుకుంటాడంట. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన రక్షణ దేవుని చేతిలో ఉంది. మన నిమిత్తం ఆయన తన దేవదూతల్ని నియమించబోతున్నాడు. మహోన్నతుని చాటున నివసిస్తే చాలు, సర్వశక్తిని నీడన విశ్రమిస్తే చాలు, ఆయన పగలు ఎండ దెబ్బనైనను రాత్రి వెన్నెల దెబ్బనైనను తగలకుండా మనల్ని కాపాడబోతున్నాడు. మన రక్షణ తను తీసుకోబోతున్నాడు. మన నిమిత్తం దేవదూతలు పనిచేయబోతున్నారు. మన కుటుంబము ఏ అపాయం రాకుండా ధైర్యముగా జీవించబోతుంది. యెహోవా యందు మనం భయభక్తులు కలిగి ఉంటే చాలు. కీర్తనల గ్రంథం 25వ కీర్తన 2వ వచనంలో, 25వ కీర్తన 12వ వచనంలో ఏమని ఉంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వారు కోరుకోవాల్సిన మార్గాన్ని ఆయన వానికి బోధించును. 32వ కీర్తన 8వ వచనంలో కూడా అదే ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారెవరో వారు కోరుకోవాల్సిన మార్గాన్ని ఆయన వారికి బోధిస్తాడు. యెహోవా యందు మనం భయభక్తులు సలిపినట్లయితే ఆయన మనకు బోధిస్తాడంట. ఏ మార్గంలో వెళితే మనం గమ్యానికి చేరగలుగుతాం, ఏ మార్గంలో మనం వెళ్ళినట్లయితే క్షేమంగా ఉంటాం, ఏ స్టడీస్ మనం చదివినట్లయితే దీవించబడతాం, ఏ బిజినెస్ మనం చేసినట్లయితే అభివృద్ధి పొందుకోగలుగుతామని దేవుడు మనకు బోధించబోతున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24, 25వ వచనంలో ఏముందంటే, ఈ నా మాటలు విని ఈ మాటల ప్రకారం జీవించేవారంట బండ మీద తన ఇంటిని కట్టుకున్న నీతిమంతుని పోలి ఉన్నారంట. బండ మీద ఇల్లు కట్టుకున్నట్లయితే వరదలు వచ్చినా, పెనుగాలులు వచ్చినా, ఏదొచ్చినా భయము భీతి లేకుండా ధైర్యంగా మనం ఉంటామని రాయబడి ఉంది. ఏముంది దేవుని మందసంలో అంటే, నిర్గమకాండం 25వ అధ్యాయం 21వ వచనంలో ఏముంటుందంటే, నా శాసనములు ఈ మందసములో ఉంచాలని దేవుడు సెలవిస్తున్నాడు. మందసంలో దేవుని యొక్క శాసనములు, 10 ఆజ్ఞలు, అహరోను చిగురించిన కర్ర, అందులో బంగారు బోళెము మట్టితో అక్కడ దాచిబడి ఉంది ఆ మందసంలో. ఆ మందసము ఆ ఓబేదెదోము ఇంటిలో ఉన్నప్పుడు దేవుడంట ఆ ఓబేదెదోము గృహమును ఆశీర్వదించాడు, ఓబేదెదోము ఇంటిని దీవించాడు. దేవుడు నేడు మన గృహాన్ని కూడా దీవించాలి అని అంటే, దేవుడు ఈరోజు మన ఇంటిని కూడా ఆశీర్వదించాలి అంటే మనం కూడా మందసాన్ని కలిగి ఉన్నాం. మనం కలిగి ఉన్న మందసం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క 10 ఆజ్ఞలు దాచబడి ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీద జరిగించిన అద్భుత ఆశ్చర్య కార్యాలు ఇందులో లిఖించబడి ఉన్నాయి. పరిశుద్ధాత్మ కార్యాలు ఇందులో రాయబడి ఉన్నాయి. దేవుని యొక్క మాటలు ఇందులో రాయబడి ఉన్నాయి. సృష్టి యొక్క ప్రారంభము ఇందులో రాయబడి ఉంది. సృష్టి యొక్క ముగింపు ప్రకటనల గ్రంథం ఇందులో రాయబడి ఉంది. మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం కలిగి ఉంటున్నాం కదా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం మోస్తున్నాం కదా, మందిరానికి తీసుకుని వెళ్తున్నాం వస్తున్నాం కదా, ప్రతి ఒక్కరి గృహంలో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ఉంది కదా, ఎందుకు మనం దీవించబడట్లేమంటే మనలో దేవుని యందు భయము భక్తి లేదు. పేరుకే ప్రార్థన చేస్తున్నాం, పేరుకే మందిరానికి వెళ్తున్నాం, పేరుకే నేను దేవుని నమ్ముకున్నాను అని చెప్పగలుగుతున్నాం. నిజమైన భక్తి నీకుందా? నిజమైన దేవుని యందు భయము నీకుందా? దేవుని యందు భయము భక్తి నీకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మనం దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే ఆయన మనల్ని దీవించబోతున్నాడు.
అబ్రహాము తను దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడి తన కుటుంబాన్ని వదిలి, తన బంధువులను వదిలి, తన దేశాన్ని వదిలి వాగ్దాన భూమికి ప్రయాణమైనప్పుడంట ఒంటరిగా వెళ్ళాడంట. ఒంటరిగా వెళ్ళిన దేవుడు అతన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. ఆదికాండము 13వ అధ్యాయం 5వ వచనంలో ఏముంటుందంటే, అబ్రహాముతో లోతు వెళ్ళగా దేవుడు లోతును కూడా దీవించాడంట. మనం ఆశీర్వదించబడతాం, మన కుటుంబం దీవించబడాలి అని అంటే మొదటిగా మనం దేవుని వైపు నడవాలి. మనం రక్షించబడ్డాము అంటే మనం మాత్రమే కాదు, మన కుటుంబం కూడా రక్షించబడుతుంది. నోవాహుతో దేవుడు మాట్లాడినప్పుడు రక్షణ ఓడ సిద్ధపరచమన్నప్పుడు నోవాహుతో పాటు తన కుటుంబం అంతా ఓడ నిర్మాణంలో ప్రయాసపడ్డారు. తద్వారా వారి కుటుంబము రక్షించబడింది. అబ్రహాముతో ఉండగా దేవుడు లోతును కూడా ఆశీర్వదించాడు. యాకోబు లాబానుతో ఉండగా దేవుడు లాబానును దీవించాడంట. ఆదికాండం 30వ అధ్యాయం 30వ వచనంలో ఏముంటుందంటే, నేను అడుగుపెట్టే ప్రతి స్థలంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాడు కాబట్టి నీవు అత్యధికంగా అభివృద్ధి చెందావు అని యాకోబు లాబానుతో అంటాడు. యోసేపు ఫరో దగ్గర ఉండగా దేవుడంట ఫరోను ఆశీర్వదించాడంట. కరువులో ఫరోను ఐగుప్తు దేశాన్ని ఆహారంతో ఆయన నింపాడంట. దేవుడు ఫరోను ఆశీర్వదించింది ఆదికాండం 39వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. నీ వలన నీ కుటుంబానికి ఆశీర్వాదమా? నీ వలన నీ కుటుంబానికి దీవెన? నీ వలన నీ కుటుంబానికి శాపమా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని యందు భయం కలిగి ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. బంగారాన్ని ఒక రూపుకు తీసుకురావాలంటే మొదటిగా దాన్ని అగ్నిలో వేసి పుటము వేస్తారు. పుటము వేసినప్పుడు మాత్రమే అందులో ఉన్న క్వాలిటీ, అందులో ఉన్న నాణ్యత బయటకు వస్తుందంట. దేవుడు కష్టాల ద్వారా, శ్రమల ద్వారా ఒక విశ్వాసిని తీసుకుని వెళ్తున్నాడు అంటే నూతనమైన రూపాన్ని ఆయన తీసుకురావాలని ఆశపడుతున్నాడు. కుమ్మరి సారిపై పాత్రను చేస్తున్నప్పుడు ఒకవేళ ఆ పాత్ర బ్రేక్ అయినట్లయితే అతను ఆ పాత్రను పారవేయక నూతనమైన పాత్రగా దాన్ని మలుస్తాడంట. ఎక్కడైతే బ్రేక్ అయిందో, ఎక్కడైతే బెండ్ అవుతుందో, ఎక్కడైతే పగిలిపోయిందో అక్కడ నూతనమైన రూపాన్ని ఆయన డిజైన్ చేస్తాడంట. మన తండ్రి అయిన దేవుడు, ఆయన పరమ కుమ్మరి, నిన్ను నన్ను ఆయన చూస్తున్నప్పుడు ఎక్కడ మనం విరిగిపోతున్నామో అక్కడ నూతనంగా మనల్ని రూపించబోతున్నాడు. నూతన ఆత్మతో, నూతన బలముతో, నూతన శక్తితో ఆయన మనల్ని నింపబోతున్నాడు. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా మన జీవితంలో ఆయన చేయగలడు. చేయడానికి ఆయన సమర్థుడు.
సామెతల గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం ప్రకారం ఐశ్వర్యము, ఘనత, జీవము అది దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నారు. ఎవరు హెచ్చింపబడతారు? ఎవరు ఆశీర్వదించబడతారు? ఎవరు ఘనత చెందుతారు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళే. దేవుని యందు భయభక్తులు లేకుండా మనం ఆశీర్వదించబడడం, మనం దీవించబడడం అది అసాధ్యము. అవును బ్రదర్, నేను దేవుని యందు భయభక్తులు నిలుపుతున్నాను, నా బిడ్డలు మంచి జ్ఞానంతో నింపబడాలి. ఎలా అంటే 111వ కీర్తన 10వ వచనంలో ఏముందంటే, మనం మన బిడ్డలకు బాల్యంలోనే దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే ఆయన జ్ఞానమును వివేకమును బిడ్డలకు అనుగ్రహిస్తారంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, జ్ఞాన వివేకపు ఆత్మను దేవుడు మనకు దయచేయడానికి ఆయన చాలినవాడుగా ఉంటున్నాడంట. కీర్తనల గ్రంథం 42వ కీర్తన 8వ వచనంలో ఏముందంటే, పగలు ఆయన తన కృపతో మనల్ని ఆవరించి ఉన్నాడు, రాత్రి ప్రార్థన విజ్ఞాపన ద్వారా మనం ఆయన కాచి కాపాడతారంట. 34వ కీర్తన 7వ వచనంలో ఏముందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి వారిని రక్షిస్తాడంట. 31వ కీర్తన 19-20 వచనాలు ఏముందంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. దేవుడు ఆయన ఏర్పరచుకున్న వారి కొరకు, ఆయన కొరకు నిరీక్షణ కలిగిన వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును, దేవుడు మేలులతో మన హృదయాన్ని నింపాలని ఆశపడుతున్నాడు. మేలులతో ఆయన మనల్ని తృప్తిపరచాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. యోసేపు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, అన్నలే అమ్మివేశారు, చెరసాలలో పడ్డాడు. కానీ దేవుని యందు భయభక్తులను విడిచిపెట్టలేదు. తద్వారా ఒక దేశానికి ప్రధానిగా ఎంచబడ్డాడు. దానియేలు బందీగా తీసుకెళ్ళబడ్డాడు. బందీగా ఉన్నప్పుడు అక్కడ తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. తద్వారా ఒక ఉన్నతమైన స్థానానికి దేవుడు తనని హెచ్చించాడు. నేడు నీ ఒక్కడివి పరిశుద్ధంగా జీవిస్తే, నీ ఒక్కడివి దేవుని వైపు చూస్తూ నీతిగా యథార్థంగా దేవుని యందు భయభక్తులు నిలిపి జీవించినట్లయితే దేవుడు నీ ద్వారా నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నీ ద్వారా నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. నీ ద్వారా నీ కుటుంబానికి ఆశీర్వాదం పంచాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని యందు భయభక్తులు నిలుపు. దేవుని యందు నువ్వు భయభక్తులు నిలిపితే చాలు, ఆయన నిన్ను ఆశీర్వదించడానికి, ఆయన నిన్ను దీవించడానికి చాలినవాడుగా ఉంటున్నాడు. దేవుడు ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించడానికి కారణం ఏమిటంటే ఆ కుటుంబంలో పరిశుద్ధత ఉంది, ఆ కుటుంబంలో దేవుని యందు భయభక్తులు దేవుడు చూశాడు. ఆ కుటుంబంలో దేవుని వైపే చూస్తూ సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడుతూ ఉన్నారు కాబట్టే దేవుడు ఆ కుటుంబాన్ని దీవించాడు. ఓబేదెదోము అనే మాటకు అర్థం ఏమిటంటే సేవకుడు, ఎర్రని సేవకుడు అని అర్థం. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించడానికి కారణం ఏమిటంటే దేవుని యందే వారు సంపూర్ణమైన నిరీక్షణను నిలిపారు. దేవుడు తనని, తన కుటుంబానంతటిని, తన కలిగిన అంతటిని దీవించాడంట. ఎంత మంచి వచనమో కదా. ఈ నూతన సంవత్సరంలో మొదటి రోజు దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదించబోయినట్లయితే, దేవుడు ఆ మందసమనే వాక్యం ద్వారా మీ గృహంలో ఈ దినమే మీరు పొందుకున్న వాగ్దానం ద్వారా అడుగుపెట్టినట్లయితే, మీలో పరిశుద్ధత చూసినట్లయితే ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ పాపాన్ని చూసినట్లయితే మీ నుండి ఆయన దూరంగా వెళ్ళిపోతాడు. నూతన సంవత్సరంలో వాగ్దానం తీసుకున్నారా? సంతోషం. వాగ్దానమును పట్టుకొని ప్రార్థించండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడి దగ్గర ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. న్యూ ఇయర్లో ప్రామిస్ తీసుకున్నారు కదా, ప్రామిస్లో ఏముంటుంది? దేవుని వాక్యమే ఉంటుంది. అంటే దేవుడు మీ గృహంలో అడుగు పెట్టాడు వాగ్దానం ద్వారా. ఆ వాగ్దానమును పట్టుకొని ప్రార్థించండి. ఓబేదెదోమును దీవించావు కదా ప్రభువా, అదే రీతిగా నా కుటుంబాన్ని కూడా దీవించయ్యా. 128వ కీర్తన కుటుంబం గురించి, రక్షణ గురించి ఉంది కదా ప్రభువా, అట్టి రీతిగా నా కుటుంబాన్ని దీవించయ్యా. ఎందుకంటే యెహోవా, నీవు ఇల్లు కట్టని ఎడల కట్టించు వారి యొక్క ప్రయాస వ్యర్థం కదా ప్రభువా. నేను నా కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటున్నాను, ఇసుక మీద కాదయ్యా, క్రీస్తు అనే బండ మీద నా ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా. నీ మీద, నీ వాక్యం మీద నా కుటుంబాన్ని కట్టుకునే భాగ్యాన్ని నాకు దయచేయ్యా. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా నువ్వు వింటానంటున్నావు కదయ్యా, మొరపెడుతున్నాము. ఈ మొదటి దినమున నీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా, కృప చూయించయ్యా, సహాయపడయ్యా నువ్వు అడిగినట్లయితే ఆయన తప్పక నీ గృహాన్ని ఆశీర్వదించబోతున్నాడు, నీ ఇంటిని దీవించబోతున్నాడు, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు నిలపండి, ఆయన కొరకు కనిపెట్టుకోనండి. తప్పక ఆయన మీ జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. ప్రార్థన చేద్దామా? మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ఓబేదెదోము గృహంలో 3 నెలలు మందసం ఉండగా ఆ కుటుంబాన్ని దీవించావు కదయ్యా. నీవు మనిషిని ప్రేమించే దేవుడవు, పాపిని ప్రేమించి పరలోకము నుండి దిగి వచ్చిన దేవుడవు. ఇదిగో తండ్రి, నూతన సంవత్సరంలో 2026వ సంవత్సరం మొదటి దినమున మొదటి ఘడియలో నీ పాదసన్నిధిలో ప్రార్థిస్తున్నాం, మాకు సహాయపడయ్యా. మా కుటుంబాన్ని కూడా అదే కుటుంబాన్ని ఏ విధంగా ఆశీర్వదించావో అదే దీవెనలు మాకు పంచయ్యా. నన్ను, నా కుటుంబాన్ని, నా భార్య బిడ్డలను, నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించయ్యా. నీ ఆశీర్వాదం కొరకు, నీ దీవెన కొరకు మేము ఎదురు చూస్తున్నామయ్యా అని మీరు అడగగలిగినట్లయితే మీ హస్తాన్ని దేవునికి చూపండి.
ప్రభువా, ఎవరెవరైతే ఈ హస్తాన్ని మీకు చూపుతున్నారో వారందరినీ నీ కృపలో భద్రపరచండి. ఈ వాక్యాన్ని వింటూ ఇదిగో తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి గృహములలో నీ కార్యాన్ని నెరవేర్చండి. వారి కుటుంబాలను కట్టండి అయ్యా. ఒకవేళ కుటుంబాలు ఇదిగో తండ్రి ఒకరికొకరు దూరం అయిపోయి వేరు వేరు ప్రాంతాల్లో ఉంటున్నట్లయితే, కుటుంబాలు విచ్ఛిన్నమైపోయినట్లయితే ఆ కుటుంబాన్ని కట్టయ్యా. పరమ కుమ్మరివి కదా నాయనా, భార్యగా భర్తగా తిరిగి వారిని జతపరచయ్యా. ఈ కుటుంబంలో ఉన్న కష్టాలన్నిటిని తొలగించయ్యా. ప్రతి కుటుంబంలో నీ యొక్క వాక్యముతో వారిని కుటుంబంని కట్టుకుంటకు సహాయపడమని, వాక్యపు వెలుగులో వారి జీవితాలను బాగు చేసుకోవడానికి కృపను దయచేయమని, ఈ నూతన సంవత్సరం ప్రతి గృహంలో శాంతి సమాధానము ఏలుబడి చేయులాగున సహాయపడమని అపవాదిక ప్రతి క్రియను యేసు నామములో లయపరుస్తున్నాం. ఈ సంవత్సరం అంతా మా ప్రయాణంలో నీ కాపుదల దయచేయ్యా, మంచి ఆరోగ్యం దయచేయ్యా, చేస్తున్న పనుల్లో విజయాన్ని జయాన్ని దయచేయమని నీ నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి. Amen. Wish you and happy and prosperous new year. ఈ నూతన సంవత్సరం మొదటి దినాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థనతో, విజ్ఞాపనతో ఆయన స్తుతిస్తూ మీరు ప్రారంభించినట్లయితే ఈ సంవత్సరం అంతా దేవుని దీవెనలను మీరు చూస్తారు. ఓబేదెదోము గృహమును దేవుడు ఏ విధంగా దర్శించాడో నేడు దేవుని వాగ్దానాన్ని పొందుకున్న మీ గృహంలో కూడా దేవుడు అడుగుపెట్టాడు. ఆయన తప్పకుండా మీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాన్ని జరిగించిపోతున్నాడు. మీరు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన కృపను ఆయన కనికరమును మీరు పొందుకోగలుగుతారు. నమ్మినట్లయితే చాలు, ఆయన మహిమను మీరు చూస్తారు. తప్పక ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి ఈ దినాన్ని ప్రారంభించండి. ఈ సంవత్సరం అంతా దేవుని కృప మీ మీద హెచ్చుగా ఉండబోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.